నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు ఎగువన కురుస్తున్న వర్షాలతో శ్రీశైలం ప్రాజెక్టు నుంచి నీటిని విడుదల చేస్తున్నారు. ఈ క్రమంలో నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు వరద పెరిగింది. సాగర్ వస్తోంది. ప్రాజెక్ట్ పూర్తి స్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా ప్రస్తుతం సాగర్ నీటి మట్టం 504 అడుగులుగా ఉంది. తెలంగాణ ప్రజలను తాగునీటి అవసరాల కోసం ఎడమ కాల్వ ద్వారా నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. రోజుకు 3000 క్యూసెక్కుల చొప్పున 3 రోజుల పాటు 1 టీఎంసీ నీటిని విడుదల చేయనున్నారు. దీంతో ఎడమ కాల్వ కింద ఉన్న ఉమ్మడి నల్గొండ జిల్లాల్లో తాగునీటి సమస్య తీరనుంది.